ఏండోయ్ బాగున్నారా? ఇక్కడ కనిపించే చెట్టు అండి నాగమల్లి చెట్టు, నాగలింగం పుష్పం చెట్టు ఏదో అంటారండి. ఎక్కువ శివాలయాల్లోనూ గుళ్ళు దగ్గర దేవాలయాల దగ్గర ఉంటాయన్నమాట అండి. నేను మొన్న మా పెద్దపులేరండి మా పిన్ని గారింటికి, మా సత్తమ్మ తల్లి గుడి ఉంది కదండి పెద్దపులేరులో, ఆ గుడి దగ్గర ఏవో పూజలు జరిగితేనండి పిలిచారు, వెళ్ళామన్నమాట అండి. వెళ్తే అండి నేను చాలాసార్లు గుడి దగ్గరికి వెళ్ళాను కానండి ఇప్పుడు ఈ చెట్టు చూడలేదండి. వెనక వైపు ఉందండి. ఏ దూరంగా చూస్తే పువ్వులతో అందంగా ఉన్నాయి ఏంటని దగ్గరికి వెళ్తేటికి నాగలింగం పూలు అనమాట అండి. ఎంత అందంగా ఉన్నాయి అనుకున్నారండి పువ్వులు, చాలా బాగున్నాయండి. సరే ఒకసారి వీడియో చేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసాను అనమాట అండి. చెట్టు చూసారండి, కొబ్బరి చెట్టు కన్నా హైట్ ఉందనమాట. ఈ చెట్టు అండి వేసామనుకోండి, ఏమన్నా చెట్లు అనుకోండి ఒక నాలుగు సంవత్సరాలకో ఐదు సంవత్సరాలకో కాపుకో పువ్వులకో వస్తాయండి. కానీ ఈ నాగలింగం పుష్పం చెట్టు అంటండి దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుందంటండి పువ్వులు రావడానికి. అంత టైం పడుతుందంటండి. ఈ పువ్వులు అంటేనంటండి శివయ్యకి చాలా ఇష్టం అంటండి. పువ్వులు భలే ఉన్నాయండి. పోతేనండి ఈ పువ్వులు చెట్టుకి మొదట్లో మా మాత్రమే కాస్తున్నాయండి. అది వెరైటీ అనుకుంటండి, నేను ఎప్పుడు చూడలేదు. చూడండి చెట్టు మొదల్లో ఎన్ని పువ్వులు ఉన్నాయనండి. ఇందులోనూ రెండు కలర్స్ చూసానండి. పింక్ కలర్లో ఒకటి ఉందండి, ఇక్కడ కాదు వేరే చోట. ఇదేమో కొంచెం ఆరెంజ్ కలర్ టైప్లో ఉందండి. చూడండి గుత్తుకి ఎన్ని మొగ్గలు పువ్వులు ఉన్నాయనండి. మా తమ్ముడు ఉంటేనండి కేకేసి కోయించానండి. అంటే గోడ అవతలకు ఉన్నదండి, అందలేదు నేను కోయడానికని. మా తమ్ముడు వచ్చి కోసిచ్చాడండి. ఇంతకీ ఎందుకు కోసాను అనుకున్నారు? సర్లే పువ్వులు శివయ్యకి ఇష్టం కదా, పట్టుకెళ్ళి ఇంటికాడ పెట్టుకుందాము, దేవుడు పూజ చేసుకోవచ్చు, రేపు సోమవారం కదా అనుకున్నానండి. ఇంతకే ఈ పువ్వులు అంటండి పొద్దున్న సూర్యుడు ఉదయించినప్పుడు పూస్తాయంటండి, మధ్యాహ్నానికి రేకలన్నీ రాలిపోతాయంట. నాకు ఆ విషయం తెలియకండి గబగబా ఒక పదో పదిహేను పువ్వులు కోయించుకుని కవర్లు వేసుకున్నానండి. తీరా చూస్తానండి ఇంటికి వచ్చేటోడికి రేకలన్నీ ఊడిపోయాయండి. ఇంతకీ పువ్వు ఎలాగుంటుందో చూపించలేదు కదా మీకు, చూడండి అదిగో పువ్వు అలా లోపలికండి శివుడు అదేంటి శివలింగం ఉన్నట్టుగాను చక్కగా చూడండి లోపల లింగాకారం ఎంత బాగుందో. మీకు చూపించడానికి సరిగ్గా కుదరలేదండి నాకు, ఊడిపోతున్నాయి రేకలు. పైనేమో సర్పం ఉంటుంది కదండి, నాగలి నాగలింగం పువ్వులని అందుకే పేరు వచ్చినట్టు ఉన్నాయండి. సర్పం ఇలాగా ఉంటుంది కదండి మన శివయ్య దగ్గర, ఆ టైప్లో ఉన్నదండి. అందుకే దీనికి నాగలింగం పుష్పాలు అని పేరు వచ్చాయంటండి. దీనికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. ఈ పువ్వులు అంటండి మల్లికార్జున పువ్వులు అంటారంట, శివనాగమల్లి పువ్వులు అంటారంట, శివలింగ పుష్పాలు, నాగలింగ పుష్పం, లింగ పుష్పం, పని పుష్పం అని చాలా పేర్లు ఉన్నాయండి. కేవలం అండి ఎక్కువగాను దేవాలయాల్లోనే ఉంటాయండి. అరుగుండు చూడసారా లోపల. మరి ఈ వీడియో కానీ నచ్చితే ఓ లైక్ ఇవ్వండి.